భగవన్నామం. భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా? ఆ బంధాల్లో ఉండేటువంటి గోవత్సములను విడవవలసినటువంటి టైంకి ముందే ఎట్లాగైతే వదిలిపెట్టేశాడో అట్లాగే మన ప్రారబ్ధ కర్మల్లో మనం బందీలై ఉన్నాం గనక మనం ఎప్పుడు తరించాలనో అంతకు ముందే మనల్ని తరింపజేస్తాడు ఆయన్ని కనుక నమ్ముకొని ఉంటే. గోవత్సములు అది. ఇది కొద్దిసేపు అయ్యేటప్పుడు ఇంకొక ఆవిడ వచ్చిందట. ఏమ్మా ఇప్పుడే ఆవిడ వచ్చిపోయింది కదమ్మా అని. ఆవిడది వ్యాస భాగవతం అమ్మా, మరి నీదేంటి? నాది పోతనా బెమ్మరా. మరి నీదేంటి చెప్పు. వారిల్లు సొచ్చి కడవల దొరం బగున్నెయ్యి ద్రావి. ఎవరు? తమ పుత్రుడు. వారిల్లు సొచ్చి దొరంబగు నెయ్యి ద్రావి, వారిల్లు సొచ్చి కడవల దొరంబగు నెయ్యి ద్రావి, తుదినా కడవల్ వీరింట నీ సుతుండిడ వారికి వీరికి పెద్దవాదయ్య సతీ. ఈవిడెవరో మధ్యలో వచ్చింది. నువ్వు పోమాట పోయి చూడుబా, ఆ వీధిలో చూడుబా, ఏం జరుగుతుంది, ఏం జరుగుతూ ఉందమ్మా. నీ కొడుకు వాళ్ళని అందరినీ వేసుకొని పోయి ఆ జుట్టు వాళ్ళని అందరినీ తీరా అక్కడికి పోయిన తర్వాత వాళ్ళ ఇంట్లో పడి రాత్రి పెరుగు పాలు అన్నీ కూడా తాగేసి, ఆ కుండలు ఏమి లేవు, ఖాళీగా ఉన్నాయి అన్నీ వీళ్ళు శుభ్రంగా తాగేసి వచ్చేయచ్చు కదా పోని, ఆ ఖాళీ కుండలు తీసుకెళ్ళి పక్కింటి వాళ్ళ ఇంట్లో పెట్టేసి పోయారు. పోతనమాచుడు బెమ్మర నుంచి దిగుమతి. వారిల్లు సొచ్చి కడవల దూరం బగునెయ్యి ద్రావి, తుదినా కడవల్ వీరింట నీ సుతుండిడ. వాళ్ళ ఇంట్లో తాగేశారు. ఆ తర్వాత అన్నాడట, రే ఎత్తుకొని రా ఇవని. వాళ్ళు అన్నారట, నాయక అధ్యక్ష. ఏమిటా అధ్యక్ష, దీంట్లో ఏమి లేవు కదా ఇంకెందుకు మనకు, ఛా తీసుకొనిరా. తీసుకున్నారు వాళ్ళు. పక్కింట్లో పోయి వాళ్ళ ఇంట్లో పెట్టేస్తామని. వీళ్ళు పాపం తెలియక అక్కడ పెట్టడం ఎందుకు, రేపు మీటింగ్లో డిస్కస్ చేస్తాను ఇదంతా యమునా తీరంలో, ఇప్పుడు కాదు ఇదంతా, ఈ టైంలో దొరికిపోతాం రండి అని వచ్చేస్తే, ఆ తర్వాత పోతే ఒరే ఏం లేదురా, వీళ్ళు ఇవంతా నిలువ చేసుకుంటా స్టాకు నెయ్యి అంతా ఎక్కువగా అమ్ముతా ఉండర్రా మధురలో, ఇదంతా నేను చూచాను, ఇదంతా సంపదల మీద వీళ్ళకు ఉండేటువంటి ఆసక్తి. ఇప్పుడు మనం చేసింది ఏంటో ఇదంతా మళ్ళీ మీటింగ్లో డిస్కషన్, ఎక్కడ యమునా తీరంలో. ఇదిగో మనం చేసింది ఏంటో తెలుసా, వాళ్ళు ఏవైతే దాచిపెట్టుకున్నారో ఎక్కువ ధరకు అమ్మాలని అవన్నీ మనం సంపదలన్నీ పరుల పాలు అయిందే. కుండేంటి? ఘటం. చూస్తాను కదా ఎన్ని రోజులు, ఈ దేహమే కాదు. కాబట్టి ఏవైతే ఈ విధంగా దాచుకుంటారో, దేహాలు ఎప్పుడైనా మట్టిపాలు, ఆస్తులన్నీ పరుల పాలు. కానీ ఇక్కడ జరిగింది ఏమిటంటే బాగా అర్థం చేసుకోండి మీరు. నెయ్యి ఏమో మనం తాగాం, కుండలేమో వాళ్ళ ఇంటికి పోయినాయి. ఎవరైతే ఇలా దాచుకుంటూ ఉంటారో ఏది సద్వినియోగం కాకుండా ఆ సంపదల్ని ఇతరులు అనుభవిస్తారు. వాళ్ళు కుండ దేహం ఏదైతే ఉందో ఇంకొక ఇంట్లో పుడుతుంది రా వచ్చే జన్మకి, అంతే తప్ప ఇంకేమీ లేదు. ఇది రహస్యం అని. ఈయన రహస్యం ఎట్లన్నాయ్యాను, వాళ్ళు పాపం ఉదయాన్నే లేచారు. ఏదో ఆ పక్కింటోడు లేచేటప్పటికి వీళ్ళింట్లో గొడవగా ఉంది. ఏం గొడవ అని చెప్పేసి వాళ్ళు ఇట్లా వచ్చారు. పాపం వాళ్ళు వచ్చేటప్పటికి వీళ్ళంతా గొడవ చేస్తారు. అత్త తిడతా ఉంది కోడల్ని, ఏ నువ్వు సక్రమంగా పెట్టలేదు, నేను సక్రమంగానే పెట్టాను, ఎక్కడున్నాయో ఏమో అదో ఇదో, నువ్వు దొంగ నువ్వు దొంగ. పాపం వాళ్ళు ఇట్లా అనుకుంటే వీళ్ళు అన్నారు, అట్లా అనుకోబాకండి, ఏం చేస్తాము, అసలు ఎందుకు జరిగిందో ఇదంతా తెలుసుకుంటాము, కంప్లైంట్ చేస్తాం పోలీసులా వాళ్ళు ఎప్పుడు పట్టుకునేది, ఏదో పట్టుకుంటారులే మన అదృష్టం బాగుంటే, పట్టుకోవడానికి కదా ఉండారు, ఏదో అదృష్టం బాగుంటే పట్టుకుంటారు, లేకపోతే లేదు ఊరుకోండి అని పాపం వాళ్ళు వీళ్ళని కాస్త కన్సోల్ చేసి వాళ్ళ పక్కింటికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏదో తృప్తి పడ్డారు వీళ్ళ మాటల్లో. మళ్ళీ అత్త కోడలు కలిసి, కాదు కాదు వాళ్ళు చెప్పింది బాగానే ఉంది, స్టేషన్ పోతే బాగుంటుంది, ఎందుకైనా మంచిది, ఎవరో స్టేషన్ తెలిసిన వాళ్ళు ఎవరో వాళ్ళని అడుగుతామని మళ్ళీ వాళ్ళ ఇంటికి వచ్చారు. వాళ్ళ ఇంటికి వచ్చి అమ్మా నాచారమ్మా అనగానే వాళ్ళ ఇంట్లో ఉండే కొండలు, మీరా మాకు సలహా ఇచ్చేది, రాత్రి మేము నిద్రపోయిన తర్వాత మా ఇంట్లో పడి ఈ కుండలు ఎవరై చెప్పండి, ఈ కుండ అప్పుడు చూశారట వాళ్ళు, అంతవరకు వాళ్ళు చూడలేదు. అవునే ఇవి ఎట్లా వచ్చాయి, ఎట్లా వచ్చాయి, తెస్తే వచ్చాయి, తాగితే పోయినాయి, మిగిలినవి ఉన్నాయి అని వాళ్ళు వీళ్ళు అది. అందుకని పోతనంటున్నాడు, వారికి వీరికి పెద్దవాదయ్య సతి. పెద్దవాదు అంటే జుట్లు జుట్లు పట్టుకున్నంత వరకు వచ్చిందన్నమాట. ఇది పోతన మనకు చెప్పింది. ఇక మళ్ళీ వ్యాసుడు వస్తూ ఉన్నాడు. హే బల త్వం కహ బలానుజ అంటే వాళ్ళకి అర్థమైపోయింది, ఇక్కడంతా దొంగతనాలు ఎవ్వరు లేరు, అదే అసోసియేషన్ వాళ్ళే, ఆ కమిటీ తప్ప ఇంకెవ్వరు లేరు, అర్థమైపోయింది అని అందరికీ తెలిసిపోయింది. వాళ్ళందరూ ప్రయత్నం చేస్తున్నారట, కాదు ఎట్లయినా పట్టుకోవాలి. ఎందుకో తెలుసా, వాళ్ళ అమ్మ యాక్సెప్ట్ చేయడం లేదు. ఎందరు వెళ్ళి చెప్పినా ఎవరో కాదమ్మా చేసింది నీ కుమారుడు అని చెప్తా ఉంటే పాపం ఒకసారి ఆవిడికి డౌట్ వస్తూ ఉంది, ఏమైనా చేసి ఉంటాడా, ఎందుకంటే గర్గ మహర్షి ఇవన్నీ చూశాం కదా మనం అని అనుకొని వెళ్ళి ఒకరోజు పిలిచిందట. పిలిచి, కన్నయ్య ఏం కావాల్సి వచ్చినా మన ఇంట్లో ఉన్నాయి కదయ్యా. ఈ నందగోకులంలో మనకన్నా రిచ్ పీపుల్ ఎవరుండారు. చూడు ఒక మాట చెప్తా, నీకు ఏం కావాల్సి వచ్చినా ఇక్కడ తిన్నాయన, పోనీ నీ ఫ్రెండ్స్కి కూడా పెట్టు. ఎందుకు నాయన దొంగతనం చేసి నిన్ను దొంగ దొంగ అంటుంటే నా మనసు ఎంత బాధగా ఉంటుంది. నా బిడ్డవు కదా, నా చిన్నారి కన్నా. ఊరుకోమా నువ్వు ఒక దానివే. వాళ్ళు అబద్ధాలు చెప్తారమ్మా, వాళ్ళ సంగతి నీకు తెలియదు. ఎందుకు చెప్తారా ఈ అబద్ధాలు? అందరూ అబద్ధాలు చెప్తారా? ఇంతకాలం చెప్పలేదు, ఎందుకు చెప్తున్నారు ఇప్పుడు అని. అలా తెలియదమ్మా, నీకు నా మీద ఎక్కువ ప్రేమ ఉంది కదా, అది వాళ్ళకి కన్ను కుట్టి ఇక నీ మనసు విరిచేయాలని వాళ్ళు అట్లా చెప్తున్నారంటే వెంటనే నేను పాపం యశోద ఎత్తి సంకలో పెట్టుకొని అట్లా, నాయన ఎవరు చెప్పినా నేను వినను నాయన, ఇక మీదట మాత్రం. టోపీ వేయడానికి ఆయన దగ్గర ఉన్న టోపీలు ఎన్ని, ఎవరికైనా ఎవరెవరికి ఏ సైజులో కావాలి నా సైజులో టోపీలు వ్యాపారం, పెద్ద వ్యాపారం టోపీల వ్యాపారం. ఇప్పుడు వాళ్ళందరూ కలిసి ఇట్లా కాదు, వాళ్ళ అమ్మ ఒప్పుకోవడం లేదు, ఎట్లయినా సరే మనం తీసుకెళ్ళి స్పాట్లో పట్టుకుంటాం అని అంటుంటే ఒక్కొక్కరు అంటారు నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా. ఎవరెవరు అవుద్దా ఆయన పట్టుకోవడానికి? ఒక ఆవిడట చూస్తూ ఉందట ఎట్టయినా సరే పట్టాలని. మొత్తానికి పట్టి ఆవిడ యమునకు పోతున్నట్టుగా నటించింది నీళ్లు తెచ్చుకోవడానికి. ఇలా ప్లాన్ తెలుసుకున్నది. ఆవిడ వెళ్ళిపోయిన తర్వాత మధ్యాహ్నం ఇంటికి వచ్చాడు. ఎప్పుడైనా నైట్ కానీ లేకపోతే మధ్యాహ్నం 3 గంటలకు కానీ దిగుతారు వీళ్ళు. కారణం ఏంటంటే అప్పుడు వాళ్ళు యమునకు పోతారు నీళ్లు తెచ్చుకోవడానికి. ఆ సమయంలో వీళ్ళు పని పూర్తి చేసేస్తారు. అందుకని వెళితే ఆవిడ అందరితో పాటు పోతూ ఉండి మధ్యలో రిటర్న్ అయ్యి వచ్చిందట. ఆర్చి దాటిన తర్వాత మీరు పోతామని నేను వస్తాను, నాకు కొద్ది పని ఉంది అని వచ్చింది. వస్తే ఆ రోజు వీళ్ళింట్లోనే ఉండాడు. వాళ్ళందరూ గోడ వెనకుండారట పిల్లల్ని, మీరు అక్కడే ఉన్నారా నేను ఇక్కడి నుంచి అందిస్తాను అని చెప్పేసి అని ఈడకు వచ్చి ఆ కుండ పట్టుకొని వెనకుండా దాంట్లో చేయి పెట్టుండాడు. చూడండి ఎటువంటి స్పాట్లో దొరికిపోయాడు. స్పాట్. ఆవిడ వచ్చిందండి, హే బాలా త్వం కహ, హే ఎవరు నువ్వు, who are you my boy? వెంటనే స్వామి ఇటు తిరిగి బలానుజ, నువ్వెవరా అంటే నేను బలరాముడు తమ్ముడు అన్నాడు. అంటే కేసు పెడితే ఆయన మీద పెట్టుకో, చేసేది నేను, కేసు పెట్టుకుంటారా అతని మీద పెట్టుకోండి. హే బాలా త్వం కహ, అబ్బాయి ఎవరు నువ్వు? బలానుజ, I'm the brother of Balaram. ఆవిడ అనుకుంటుంది ఓరి నాయన ఇదేమి రిప్లై, ఈ హకిం క్వశ్చన్. సరేనయ్యా ఇక్కడ ఏం పని నీకు అసలు, మా ఇంట్లో ఎందుకున్నావని. మన్మందిరాశంకయా Keep quiet. Chittoor, keep quiet. ఏ కిం, ఏం పని ఇక్కడ నీకు అని అడిగితే ఆవిడ ఆలోచించి వేస్తుంది కానీ ప్రశ్న ఇక్కడ స్పాంటేనియస్ రిప్లైస్. ఏ కిం, ఏం పని ఇక్కడ మా ఇంట్లో ఎందుకు వచ్చావంటే, ఆహా మన మందిరా శంకయ్య, మా ఇల్లు అనుకొని వచ్చాను. మన మందిరా శంకయ్య, నాకు సందేహంగానే ఉండేది కానీ మా ఇల్లు ఏమో అనుకొని వచ్చాను. మీ ఇల్లు అనుకుని వచ్చావు ఇక్కడికి? మీ ఇంట్లో ఫ్రిడ్జ్ ఎక్కడ ఉందే, టీవీ ఇక్కడ ఉందే, చైర్ ఎక్కడ ఉందే, డైనింగ్ టేబుల్ ఇక్కడ ఉందే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మీ ఇల్లు అనుకుని వచ్చావా అని. సరే మీ ఇల్లు అనుకొని వచ్చావనుకో, వచ్చిన వాడు తిరిగి పోవాలి ఇక్కడ లోపలికి వచ్చిన తర్వాత, మా ఇల్లు కాదు కదా అని. యుక్తం తద్యుక్తం నవనీత పాత్ర వివరే హస్తం.